నిఖర్సైన నాయకుడు, పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక సైనికుడిగా పనిచేసే వ్యక్తి, అరుదైన నాయకత్వం, అనునిత్యం సైకో వేధించినా ఏం చేస్తావు పీక్కోమని చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఆదరించాలా లేదా? గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. నా అనుభవం ఆయనతో 42 ఏళ్ళు, ఎక్కడ కూడా లాయల్టీలో ప్రాణం పోతా ఉన్నా క్వశ్చనే లేదు, రాజీ పడను. తెలుగుదేశం జెండా పట్టుకొని పుట్టా, నా శరీరం అంతా పసుపు రక్తం ఉంది, చనిపోయే వరకు ఇట్లే బ్రతుకుతానని చెప్పిన వ్యక్తి ayyanna patrudu. ఏం తమ్ముళ్ళు, ఒక మాటలో చెప్పాలంటే కష్టకాలంలో ఒక పెద్ద దిక్కైన మాకు ఇక్కడ అన్ని కష్టాలు వస్తాయి కాబట్టి మంచి మెజారిటీతో గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. సత్యనారాయణమూర్తి ఒక సీనియర్ నాయకుడు, ఆయన కాన్స్టిట్యున్సీ పొత్తుల ధర్మంలో రమేష్కి అక్కడ ఇవ్వాల్సి వచ్చింది. తర్జన భర్జన పడ్డాం. అయితే ఒకటే ఆలోచించాం, అటు Pawan Kalyan గారు కానీ నేను కానీ ఆలోచించిన తర్వాత, ఎందుకంటే ఆయన సేవలు అవసరం, నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి, ఇన్నేళ్లు రాజకీయం చేసినా ఇప్పుడు కూడా సాదా సీదాగా సింపుల్గా ఉండే వ్యక్తి. ఎన్ని మొన్న చూశారు రోజా ఎన్ని డ్రామాలు ఆడిందో, ఎక్కడన్నా తొనికాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, ఎన్ని కేసులు పెట్టినా పెట్టుకోమని చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మళ్ళీ ఈ ఉత్తరాంధ్రకు సేవలు అందించాలి. ఒకవేళ పెందుర్తి కాకపోయినా పక్కనుండే నియోజకవర్గం మాడుగుల్లో ఇవ్వాలని నిర్ణయించాం. మాడుగుల్లో సత్యనారాయణమూర్తి గారు పోటీ చేస్తున్నారు. ఆయన అవసరం ఉంది, పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని అందరూ కూడా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. మా అనిత తెలుగుదేశం ఆడబిడ్డ, రాజీ లేని పోరాటం చేసే వ్యక్తి. సైకో పార్టీ ఇబ్బందులు పెట్టారు. ఒకే మాట, మీరేమి చేసినా నేను భయపడనని చెప్పి దూసుకెళ్తున్న వ్యక్తి మన అనిత. రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా, అదే మాదిరిగా పాలిట్ బ్యూరో మెంబర్గా పార్టీకి ఎనలేని సేవలు చేశారు. నాకు అనుమానమే లేదు, పాయకారావుపేట తెలుగుదేశం పార్టీకి కూటమికి కంచు కోట. గెలిపించాల్సిందిగా అందరినీ కోరుతున్నా.